మనిషిగా ఈ భూమి మీదికి వచ్చాడు. యూదా జాతిలోని దావీదు గోత్రపురాలైన మరియా అనే ఒక యువతిని దేవుడు ఎన్నుకొని బెత్లెహేము అనే గ్రామంలో కన్య గర్భం ద్వారా పాపం లేకుండా మనిషిగా జన్మించిన ఏకైక దేవుడు యేసుక్రీస్తు మాత్రమే. ఇది అందరికీ తెలిసిన విషయమే. కానీ తెలియని ఒక కొత్త విషయాన్ని మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. మరియా యేసుక్రీస్తుకు జన్మనిచ్చినప్పుడు ఆమెకు అందరిలాగా ప్రసవ వేదన కలిగి ఉంటుందా? సహజంగా ప్రతి స్త్రీ ఒక శిశువుకు జన్మనిచ్చే సమయంలో ఆమెకు పురిటి నొప్పులు కలుగుతాయి. ఆ వేదన చాలా ఘోరమైనది. ఆ నొప్పి భరించడం ఒక స్త్రీకే సాధ్యం. ఇది ప్రతి మనిషి ఒప్పుకునే సత్యం. ఒక స్త్రీకి ఇంత ఘోరమైన వేదన ఎందుకు అనే విషయం మనం ఆలోచిస్తే ఆ ఆలోచన మనల్ని దేవుని వాక్యం వైపు తీసుకువెళ్తుంది. ఒక స్త్రీ ప్రసవ వేదన ఎందుకు పడుతుందో ఆదికాండము మూడవ అధ్యాయము పదహారవ వచనంలో కనబడుతుంది. ఆయన స్త్రీతో, నీ ప్రయాసమును నీ గర్భవేదనను నేను మిక్కిలి హెచ్చించెదను, వేదనతో పిల్లలను కందువు, నీ భర్త ఎడల నీకు వాంఛ కలుగును, అతడు నిన్ను ఏలునని చెప్పెను. ఆదికాండంలో దేవుని ఆజ్ఞను అతిక్రమించి తినవద్దు అన్న పండు తిని ఆదాము హవ్వ పాపంలో పడ్డారు. అప్పుడు దేవుడు హవ్వ అపవాది మాట విన్నందుకు ఆమె గర్భాన్ని శపించిన సందర్భం మనం చదివాం. స్త్రీ చేసిన పాపానికి దేవుడే ఒక స్త్రీకి ప్రసవ వేదన శాపంగా ఇచ్చాడు. మనిషిలోకి పాపం ప్రవేశించడం వలన ప్రసవ వేదన అనే బాధ మనుషులకు తెలిసింది. భూమి మొదలు నుండి ఏ స్త్రీ అయినా ప్రసవ వేదనలో పిల్లల్ని కనాలి. యేసుక్రీస్తు పాపం లేకుండా మానవుడిగా పుట్టాడు. ఆయన మరియ గర్భం ద్వారా పుట్టినప్పుడు మరియ కూడా ప్రసవ వేదన పడి ఉంటుందా అంటే పాశ్చాత్య దేశాల్లో క్యాథలిక్ వారు ఇమ్మాక్యులేట్ కన్సెప్షన్ అనే సిద్ధాంతాన్ని నమ్ముతారు. ఇమ్మాక్యులేట్ కన్సెప్షన్ అనగా కన్య మరియ పాపం లేకుండా గర్భం దాల్చడం చేత ఆమె పాపం నుండి విముక్తి పొందింది. మరియ దేవుని ఆత్మచేత గర్భం దాల్చింది. ఆ గర్భం పాపం వలన కలిగినది కాదు. ఆదికాండము మూడు పదహారు ప్రకారం ప్రసవ వేదన అనేది పాపం ద్వారా గర్భానికి కలుగుతుంది. మరియకు కలిగిన గర్భం పాపం ద్వారా వచ్చింది కాదు కనుక ఆమె ప్రసవ వేదన కలిగి ఉండదు. అంతేకాదు, ఈ వివరణకు సరిపోయే విధంగా లేఖన ఆధారం కూడా చూపిస్తున్నారు. యెషయా గ్రంథము అరవై ఆరవ అధ్యాయము ఏడవ వచనం, ప్రసవ వేదన పడక మునుపు ఆమె పిల్లను కనినది, నొప్పులు తగులక మునుపు మగపిల్లను కనినది. చాలామంది చర్చి ఫాదర్సులు, థియోలాజియన్స్ దేవుడు మరియను కనికరించి ఆమెకు పురిటి నొప్పులు లేకుండా చేశాడు అనే విషయంతో.